హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఏం లేదండి, ఈరోజు అయితే నేను మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేశానన్నమాట. సరదాగా వీడియో తీశాను. ఎవరికైనా మష్రూమ్ కర్రీ ఎలా చేసుకోవాలి ఏంటి తెలియకపోతే చేసుకుంటారని చెప్పేసి ఈజీ వేలో చూయిద్దామని చెప్పి ఈ వీడియో తీశాను. ఒక పక్క మిక్సీలో దోశకు పిండి వేశానమాట, చపాతీ చేసి పెట్టేశాను. మార్నింగ్ ఇంకా టీ పెట్టేశానమాట. ఇది యాక్చువల్గా సండే రోజు వ్లాగ్. సండే రోజు నేను మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఏ విధంగా చేశాను ఏంటి అనేది చూపిస్తాను. నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, రెసిపీ ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే టీ తాగేస్తున్నాను అనమాట. చలి బాగా విపరీతంగా పెరిగిపోయింది కదండి ఈ మధ్యన. ఒక నాలుగైదు రోజుల నుంచి అయితే చలి బాగా ఉంటుంది. అసలు డేలో ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ కూడా టీ తాగాలనిపిస్తుంది. కానీ హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి టూ టైమ్స్ అయితే తాగుతున్నాను, మార్నింగ్ ఈవినింగ్. కొత్త కప్ అయితే ఓపెన్ చేశానమాట. నాకు కప్పులు అంటే భలే ఇష్టం అండి, చాలా ఇంట్రెస్ట్ అనమాట. టీ కప్స్ అంటే ఎందుకో ఏమో కానీ చాలా సరదా అనమాట. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. మష్రూమ్ కర్రీ మనం చికెన్ కర్రీ చేసుకున్నట్టే చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా అండి. ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అంటూ ఉంటారు. యాక్చువల్గా మా మదర్ బాగా చేసేవాళ్ళండి ఈ కర్రీ. మా డాడీ తీసుకొచ్చేవారు అనమాట మేము చిన్నగా ఉన్నప్పుడు. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ కర్రీ అనే చెప్పొచ్చు మష్రూమ్ కర్రీ. యాక్చువల్గా మా హస్బెండ్ అయితే రైతు బజార్లో తీసుకొచ్చారు. ఇవి టూ ప్యాకెట్స్ తెచ్చారనమాట. ఒక ప్యాకెట్ అయితే వండుతున్నాను. మొత్తము హాఫ్ కేజీ తీసుకొచ్చారు. ఇప్పుడు పావు కిలో ఉంది ప్యాకెట్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉంది. ఇంకొక పావు కిలో కవర్ అయితే నేను ఓపెన్ చేసి చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటాయి మష్రూమ్స్. మష్రూమ్స్ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, పుట్టగొడుగులు అంటూ ఉంటారు కదండి, అవన్నమాట. ఇలా ఈ విధంగా ఉంటాయి. వాటి మీద బ్లాక్ కలర్గా సన్న సన్నగా ఒక డస్ట్ పార్టికల్స్ లాంటివి ఉంటాయన్నమాట. అవి రిమూవ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా వాటర్లో వేసేసుకొని బాగా కడిగేసుకోవాలి లైట్గా. ఇట్లా మెత్తగా మరీ పిసుకోద్దండి, అవి ఉత్తగానే స్మాష్ అయిపోతాయి అనమాట. ఇలాగ నీట్గా కడిగేసుకోవాలి. వీలైతే కొంచెం సాల్ట్ వేసుకొని కూడా కడుక్కోవచ్చు. అందులో కావాల్సిన పదార్థాలు నాలుగు టమాటాలు, రెండు ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడరు, కొత్తిమీర, ఇంతే అనమాట. ఈ ఇంగ్రీడియంట్స్ తోటే చేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా త్వరగా కుక్ అవుతుందన్నమాట. ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఇప్పుడైతే నేను ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్నాను. మష్రూమ్స్ వాష్ చేసి ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క మష్రూమ్ని టూ పార్ట్స్గా కట్ చేశాను అనమాట. హాఫ్ హాఫ్గా కట్ చేశాను. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, ఎలా చేస్తాను ఏంటి అని చెప్పేసి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకోవాలి. ఇలా వెడల్పుది. చికెన్ కర్రీ ఎలా చేస్తాం అలాగే చేస్తామండి, అంతే, పెద్ద ప్రాసెస్ అయితే ఏముండదు. ఈ విధంగా ఆయిల్ మన టేస్ట్కి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇది పావు కిలో ఉంది కాబట్టి ఒక మూడు నూనె పావులు అలా వేసాను. పెద్ద సైజు ఉంది. ఇది పెట్టించానండి స్టవ్ది, ఇంతకుముందు ఇరిగిపోయింది, పెట్టించాలి అంటూ ఉన్నాను కదా, స్టీల్వి పెట్టించాను. ఈ మధ్యన ఇలా స్టీల్వి వస్తున్నాయంట, నాకు కూడా తెలియదు. పెట్టి ఆ స్టవ్ గురించి అడిగితే రిపేర్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అతన్ని అడిగితే చెప్పాడు ఈ విధంగా స్టీల్ వస్తున్నాయి పెట్టించుకోండి అంటే నేను రెండింటికి స్టీల్వి పెట్టించేసాను. హండ్రెడ్ రూపీస్ ఏమైంది కాస్ట్ అంతే. ఇంకా నెక్స్ట్ స్టవ్ మీద ఆయిల్ అయితే వేడెక్కిందనమాట. ఆయిల్ వేడెక్కగానే ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకున్నాను కదా, అవన్నీ వేసేసుకున్నాను అనమాట. పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదండి, అది మన ఇష్టము. ఈ విధంగా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసి ఈ విధంగా కలిపేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇది ఈ కర్రీ చపాతీలోకి అయితే బాగుంటుంది. చపాతీలు ఆల్రెడీ చేసేసాను, రైస్లో కూడా బాగానే ఉంటుందండి. కానీ చపాతీ కానివ్వండి, జొన్న రొట్టె కానివ్వండి, ఇలా ఇలాంటి వాటి మీదకైతే బాగుంటుంది. ఆనియన్స్ మనము న్యాచురల్గా ఎలా ఫ్రై చేసుకుంటామో అలాగే కొంచెం అంత పసుపు, కొంచెం అంత సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే ఇది కొంచెం నాన్ వెజ్ ఫ్లేవర్ లాగా అనిపిస్తుంది. చికెన్ మనం తింటుంటే ఎలా అనిపిస్తుందో అదే ఫ్లేవర్ వస్తుంది ఈ కర్రీ కూడా తింటున్నప్పుడు. ఈ విధంగా ఆనియన్స్ వేగిన తర్వాత మన దగ్గర ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడే వేసేస్తున్నాను కదా, అలాగే దంచి అప్పటిదప్పుడు కచ్చా పచ్చాగా దంచి వేసేసుకుంటున్నాను. ఇంకా కలిపేసుకోవాలన్నమాట. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇది వేగిన తర్వాత అందులోకి నెక్స్ట్ పక్కన కట్ చేసుకున్న టొమాటో ముక్కలను అయితే వేసేసుకోవాలి. మష్రూమ్ అయితే ఫస్ట్ వేయొద్దండి, టొమాటో ముక్కల్ని వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మష్రూమ్ అనేది తొందరగా కుక్ అవుతుందన్నమాట. అది వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ముందు ముందే మనం మష్రూమ్ వేసామనుకోండి, తర్వాత టమాటా ఇవన్నీ కూడా బాగా మెత్తగా అయిపోద్ది అనమాట కర్రీ. అందుకని ఫస్ట్ టమాటాలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటాలు వేసేసుకొని ఒక నాలుగు టమాటాలు అయితే కట్ చేశాను. పావు కిలో మష్రూమ్కి రెండు ఉల్లిపాయలు పెద్ద సైజువి, నాలుగు టమాటాలు పెద్ద సైజువి కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాస్లో కూడా మనము ఫస్ట్ సాల్ట్ కొంచెం వేసాం కదా ఆనియన్స్కి, ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా టొమాటోల్లో సాల్ట్ వేసేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి, కలపొద్దు, ఏం చేయొద్దు. టొమాటోలు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మనకు టేస్ట్కి సరిపడా ఈ విధంగా మూత పెట్టేసి మంటని సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా చక్కగా టమాటా అంతా మగ్గిపోయి ఉంటుంది. ఈ విధంగా కలిపేసుకోవాలి మొత్తం. ఇలా దగ్గరికి రావాలన్నమాట. టమాటా అంతా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనము కారం వేసేసుకోవాలి. మన టేస్ట్ ఎంత కారం, మన టేస్ట్కి సరిపడా కారం మనం ఎంత తినగలుగుతాం, ఎంత స్పైసీనెస్ కావాలని చూసుకొని వేయాలి.
నేనైతే స్పూన్ ఉంది కదా, చిన్న స్పూన్ తోటి ఒక ఫోర్ అండ్ హాఫ్ స్పూన్స్ అలా వేసాను. అది కొంచెం చిన్నగా ఉంటుందిలేండి. కారం కూడా కొంచెం స్పైసీ కావాలనుకుంటే ఇంకో కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వేసేసి బాగా ఈ విధంగా కలపాలన్నమాట. కలిపి కొంచెం అంతా ఉడకనివ్వాలి ఆ కారాన్ని, ఆ ఉప్పుని, కారము, మసాలా అంతా కూడా టమాటాలు టమాటాలకు బాగా పట్టేలాగా ఉడికించుకోవాలి. కొంచెం మూత పెట్టుకొని మంటని సిమ్లో పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గనించాలి. టూ మినిట్ వన్ మినిట్ అయినా పర్వాలేదు, మగ్గించుకోవాలన్నమాట. తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా ఇలా పైకి తేలుతూ ఉంటుందన్నమాట ఉడికేసి. ఇప్పుడు ఏం చేయాలంటే గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలన్నమాట. వేసి కలిపేసుకోవాలి. మష్రూమ్ లాస్ట్కి వేయాలి. ఈ విధంగా కలిపేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఆ మసాలా అంతా కూడా పట్టేలాగా వేగనివ్వాలి. కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. మష్రూమ్ వేసిన తర్వాతనే వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇప్పుడే వేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ మష్రూమ్ ఉంది కదండి, మష్రూమ్ కూడా బాండిలో వేసేసుకొని ఆ మిశ్రమాన్ని మొత్తం కూడా కలుపుకోవాలి. మంటని స్లోగా సిమ్లో పెట్టి కలుపుకోవాలి. ఇలాంటి స్టీల్ కడాయిలు అలా చేసినప్పుడు అడుగంటుతూ ఉంటుంది. ఈ మధ్యన కొంచెం మంచివి కూడా వస్తున్నాయి కదా, స్ట్రాంగ్వి, అలాంటివి అయితే ఏం పర్వాలేదు అనుకోండి. ఇది కొంచెం అడుగు ఊరికనే మాడుతుంది, అందుకే మంటని సిమ్లో పెట్టి కలిపేసుకొని వాటర్ ఆ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలన్నమాట. అంతే. ఒక ఇంచు పైకి, ఇప్పుడు మన కర్రీ ఎంత ఉందో ఆ కర్రీ పైకి ఒక ఇంచు పైకి ఆ నీళ్ళు పోసుకుని కొంచెం మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి మష్రూమ్ కర్రీ రెడీ అవుతుందండి. చాలా హెల్దీ కూడా, అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఉండాలి. మనకి సూపర్ మార్కెట్లో కానివ్వండి, రైతు బజార్లలో కానివ్వండి అందుబాటులో ఉంటుంది. ఒక ముక్క పట్టుకొని ఉడికిందా లేదా అని టెస్ట్ చేసుకొని చూసుకోవాలన్నమాట. ఈ విధంగా అది ఇట్లా మెత్తగా అవుతుంటుంది, ఆటోమేటిక్గా మెత్తగా అవుతుంది. ఎక్కువసేపు అయితే టైం తీసుకోదనమాట. ఒక ప్లేట్లో వేసి ఇలా నేను కాలుతుంది కదా, కొంచెము చల్లారిందాక ఉంచి ఇలా ప్రెస్ చేస్తున్నాను. కొంచెం పచ్చిగా ఉందనమాట. ఇంకొక ఫ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. అంతే, ఉడికింది. ఇంకొంచెం పచ్చిగా అనిపించింది నాకు, అందుకని ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టేశాను. ఇంతేనండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకొని ఆ వాటర్ మరీ దగ్గరకు అయ్యేలాగా కాకుండా కొంచెం జ్యూసీ జ్యూసీగా గ్రేవీ టైప్లోనే ఉండేటట్టుగా కర్రీ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీకు కూడా వీలైతే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది షేర్ చేసుకోండి నాతోటి కామెంట్ రూపంలో. ఇది చపాతీలలోకైతే చాలా బాగుంటుందన్నమాట. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. నాకైతే మష్రూమ్ కర్రీ అంటే చాలా ఇష్టము. అమ్మనైతే ఊరికి అడుగుతూ ఉండేదాన్ని అనమాట, చేసి పెట్టమ్మా అని. నాకు ఇష్టమని నాన్న తీసుకొచ్చేవారు. నేను అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా సరే తీసుకొస్తే ఇక చేసి పెట్టేదనమాట. అలాగా అమ్మ దగ్గర చూసి నేను ఈ రెసిపీ రెసిపీ అనేది నేర్చుకున్నాను.
ఇలా అయితే ఉందండి కర్రీ. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా ఈ రోజు అయితే సండే రోజు అయితే ఈ విధంగా మష్రూమ్ కర్రీ రోటీతోటి మా డే అనేది గడిచిందనమాట. మొన్న స్పెషల్ అయితే మష్రూమ్ కర్రీ రోటీ అనమాట. ఇలా అయితే సండే అయితే ముగిసింది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye friends, thank you for watching.